అంబేద్కర్ కోనసీమ జిల్లా చెయ్యేరు గ్రామంలో సంతానం గణపతి విగ్రహ ఆవిష్కరణను ఆలయ కమిటీ ఘనంగా నిర్వహించింది.
1965లో చిన్నగా ప్రతిష్ఠించిన ఈ విగ్రహం సంతానం కోసం ప్రార్థించిన వారికి కోరికలు నెరవేరడంతో సంతానం గణపతిగా ప్రసిద్ధి పొందింది. గ్రామస్తులు భక్తుల విరాళాలతో ఆలయం నిర్మించామని కమిటీ తెలిపింది. భక్తులకు అన్న సమారాధన కూడా ఏర్పాటు చేశారు.
మీడియా మిత్రులకి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం చెయ్యేరు గ్రామంలో గత 1965 సంవత్సరంలో బాల భక్త గణపతి సంఘం వారి ఆధ్వర్యంలో స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి వినాయక గణపతి నవరాత్రులు అత్యంత వైభవంగా ప్రతి సంవత్సరం జరుపుకోవడం జరుగుతుంది. ఆ సంతాన గణపతి ఆశీస్సులు మా గ్రామానికి ఎల్లప్పుడూ ఉంటున్నాయి. అలాగే ఈరోజు మా గ్రామస్తులు అంతా కలిసి ఈరోజు ఆలయం సంతాన గణపతి ఆలయం నిర్మించుకోవడం జరిగింది. ఈ సంతాన గణపతి మా గ్రామంలో ఉన్న గ్రామ ప్రజలందరినీ కూడా పాడి పంటలతో ధనధాన్యాలతో సుఖంగా చూస్తారని ఆశిస్తూ ఈరోజు ప్రతిష్ట కాకుండా భారీ అన్న సమారాధన కూడా జరిగింది. అలాగే 3 రోజుల నుంచి కూడా ఒకరోజు విగ్రహాన్ని గ్రామం అంతా అన్ని.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం చెయ్యేరు సెంటర్లో వెలిసి ఉన్న బాలభక్తి గణపతి వారు గత 60 సంవత్సరాల నుంచి కూడా మామూలుగా గుడి లేకుండా మామూలుగా చేసేవారు. ఈ రోజు గ్రామస్తులు అందరూ సహకారం, మా కమిటీ సభ్యులు అందరూ సహకారంతో ఈ రోజు అత్యంత వైభవంగా ఆలయం నిర్మించుకోవడం, గ్రామస్తులు అందరూ సహకరించడం. ఈ మూడు రోజులు కూడా మొదటి రోజు అయితే సోమవారం ఊరేగింపు, రెండవ రోజు హోమ కార్యక్రమం, ఈ రోజు విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. అలాగే ఈ మన పార్లమెంట్ సభ్యులు హరీష్ గారు, బుచ్చిబాబు గారు కూడా విచ్చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క సంతాన గణపతి మా వినాయక గణపతి చాలా పవర్ఫుల్. ఎందుకంటే ఆ స్టార్టింగ్ కొద్ది ఇబ్బందిగా ఉన్నా కదా, వెంటనే రెండో రోజుకి దాని యొక్క ఫలితం వేగంగా ఉంటది. ఈ రోజు కూడా ఇక్కడ గణపతి ఇప్పుడు అయినవిల్లి వినాయకుడు దక్షిణ ముఖం, మన చెయ్యేరు వినాయకుడు కూడా దక్షిణ ముఖం సిద్ధాంతి గారు చెప్పడం. మనకు అనేక గణపతిలో అనేక రకాల పేర్లు ఉన్నాయి. అవి విద్యా గణపతి, సరస్వతి గణపతి, అలాగే మనకి చెయ్యేరు ఇక్కడికి వచ్చినప్పటికి సంతాన గణపతి చాలా అది స్టార్టింగ్ లోనే కూడా ఒక ఆయన సుమారు 3 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఒక హోమ కార్యక్రమం అయితే, ఇవాళ అన్నదాన కార్యక్రమం అయితే సోమవారం ఒక నిదర్శనం వెంటనే ఆయన చూపించింది చాలా. అలాగే అందరూ కూడా ఇవాళ ఒక చెయ్యారంటే అయినవిల్లి తర్వాత రెండో చెయ్యేరు రెండోగా స్థానంలో నిలుస్తుందని అంత సోమవారం ఒక పవర్ఫుల్ గా.